చిర్రావూరి గారు ఆరోగ్యం పరిస్థితి బాగా లేదు. ఆయనకు షుగరు, కొద్దిగా బీపీ ఎక్కువ ఉండడం వల్ల ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యారు కదా, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆయన తొందరగా కోలుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తిరిగి వచ్చి తను చేపట్టిన ఫౌండేషన్ పరంగా గోశాలలు, తను పూర్తి చేయాలనుకున్న పనులన్నీ తొందరగా, తనకు ఆరోగ్యం బాగైతే తొందరగా ఈ పనుల్లో తను నిమగ్నమై ఉంటాడు. కాబట్టి చిర్రావూరి గారు చాలా అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యి రెండు మూడు రోజుల క్రితము వీడియో పెట్టాడు, తనకు ఇలా షుగర్ ఉందని చెప్పాడు. కానీ ఇంకా మిగతా వాళ్ళు సనాతన ధర్మం నుంచి చిర్రావూరి మాటలకు, వీడియోలకు అన్నిటికీ మనము సహకరించిన వారు ఆ ఒక్కొక్కరు వెళ్ళి ఆయనను పరామర్శించి త్వరగా మీరు కోలుకోవాలి, ఇలాంటి పూజలు చేయడానికి మాత్రమే ఆయన మనకు వీడియోలు చేసేవాడు. ఆ వీడియోల పరంగా చేయించుకునేవారు పరిహారం కోసము, సంతానం లేని వారి కోసము, సంతానం లేనివారు ఇలా అలా మనం అక్కడికి వెళ్ళి పూజలు చేసుకుని ఏ గుడిలో అయినా పూజలు చేస్తారు సంతానం కావాలన్నా లేదా ఏదైనా దోషాలు ఉన్నా. అందుకని ఆయన సొంతంగా తను నాగప్రతిష్ఠ చేసి నాగదోషాలు ఎవరికైనా ఉంటే ఆ నాగదోషం పోగొట్టడానికి ఆయన ముందుకు సాగుతున్నాడు. అలా అని నాగదోషాలు ఎవరైనా ఉంటే మీరు ఇక్కడికి వచ్చి ముందు బుక్ చేసుకోవాలి అని కూడా ఆయన చెప్తూ ఉంటాడు. చిన్న చిన్న షార్ట్ వీడియోలు పెడతాడు ఆయన, పెద్ద వీడియోలు అయితే పెట్టాడు. చిర్రావూరి గారికి ఎవరైతే ఆయనను డిస్టర్బ్ చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళందరి కోసము మళ్ళీ ఆయన ఇంకా పుంజుకోవాలని, తన అభిమానుల కోసము, తన తన కోసము వీడియోలు చేసేవారి కోసము ఏదైనా చిన్న చిన్న ఏదో తెలియని పూజలు చెప్తే ఇలా కాదమ్మా ఇలా చేయండి అని చెప్పడము ఆయన కరెక్ట్గా చెప్తాడు. కొద్దిగా గద్దించి చెప్పినా కూడా మనకు నచ్చ చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి వారు తొందరగా తనకున్న అనారోగ్యము తొలగిపోయి మంచి విషయాలతో మంచి మార్గంలో ఆయన మళ్ళీ మనం ముందుకు మంచిగా రావాలని కోరుకుంటున్నాను.